Hi everyone, welcome back to our YouTube channel Jyoram lifestyles. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మటన్ బిర్యానీ అండి. దానికోసం అర కేజీ మటన్ తీసుకున్నాను. సరిపడ ఉప్పు వేసుకున్నానండి, పసుపు వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నానండి. దానివల్ల బిర్యానీకి టేస్ట్ వస్తుంది. కొంచెం ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ధనియాలు, జీరా పొడి కూడా వేసుకుంటున్నాను. మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలండి. మటన్ని బాగా కలుపుకున్నాక కొంచెం పెరుగు కూడా వేసి కలుపుకుందాము. కలుపుకున్నానండి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ బిర్యానీకి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నానండి. వీటన్నిటిని బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక అరగంట గంట పాటు నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదంతా మ్యారినేట్ చేసి ఒక అరగంట పాటు పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకున్నానండి. కుక్కర్ గిన్నె వేడెక్కాక ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం నెయ్యి వేస్తానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక గరం మసాలా దినుసులు వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కుతుంది. ఇప్పుడు గరం మసాలా దినుసులు వేసుకుందాము. ఈ బిర్యానీ చాలా బాగుంటుందండి, మీరు కూడా చేయండి. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు కొంచెం జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ కూడా వేసినా చాలా బాగుంటుందండి బిర్యానీ టేస్టు. ముందుగా దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఒక అరించి దాల్చిన చెక్క, ఒక 2 మరాఠీ మొగ్గలండి, ఒక 2 పులావ్ పువ్వులు వేసుకున్నానండి. ఒక 6-7 లవంగాలు వేసుకున్నాను. బిర్యానీ ఆకులు ఒక 4 వేసుకున్నాను. ఇలాచీలు ఒక 4 వేసుకున్నానండి. నేను అర కేజీ రైస్కి చేస్తున్నాను. షాజీరా కూడా వేసుకున్నాను. అర కేజీ మటన్కి అర కేజీ రైస్ తీసుకున్నానండి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఒకసారి కలుపుకున్నాక ఆనియన్ వేద్దామండి. గరం మసాలా ఎక్కువ వేగన అవసరం లేదండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగే వరకు కలుపుకుందామండి. బ్రౌన్ ఆనియన్ అవుతాయి కదండి, ఆ విధంగా బాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్ బాగా వేగనిద్దాము. చూడండి, ఆనియన్ మొత్తం బ్రౌన్ ఆనియన్ లాగా వేగిపోయాయి. ఇప్పుడు మటన్ వేసుకుందాము. మటన్ మొత్తం వేసుకొని నీరంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
మొత్తం మటన్ అంతా వేసుకున్నాను. ఈ బిర్యానీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు బిర్యానీ చేసి నేను చెప్పిన పేస్ట్ వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు వేసి చూసి ట్రై చేశాక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. మొత్తం ఆయిల్ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు, ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడకనిద్దామండి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాను. చూడండి ఆయిల్ అలా పైకి వస్తుంది. మొత్తం బాగా వేగితే బాగుంటుందండి బిర్యానీ, వాటర్గా ఉంటే బాగోదు. ఇది కొంచెం బాగా వేగాక కొంచెం వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టుకుందామండి. మటన్ బాగా వేగుతుంది. అందరూ నా వీడియోస్ బాగా చూస్తున్నారండి, ఇంకా బాగా చూస్తూ నన్ను ఆదరించండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ ఇవ్వండి. మటన్ బాగా వేగిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. మళ్ళీ రైస్ వేసాక మళ్ళీ ఉడుకుతుంది కదా, అప్పుడు మిగతా మటన్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ వేస్తానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. ఓ 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మటన్ చూడండి చాలా బాగా ఆయిల్ అంతా పైకి తేలి బాగా ఉడికింది. ఒక ముక్క తీసి చూద్దామండి ఎంతవరకు ఉడికిందో. మెత్తగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మిగతా రైస్లో ఉడుకుతుంది కదా. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. ఒక అర కేజీ రైస్ తీసుకున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. నేను ఎక్కువగా నార్మల్ రైస్తోనే బిర్యానీలని, టమాటా రైస్లని ఏవైనా చేస్తుంటానండి. ఎప్పుడో పిల్లలు చేయమంటే బాస్మతి రైస్ వాడతాను, లేకపోతే మామూలు బిర్యానీయే మామూలు రైసే వాడతానండి. ఇదంతా ఆయిల్లో కొంచెం రైస్ వేగాక వాటర్ వేసుకుందాము. ముందుగా నేను వాటర్ కొలిసి ఉంచుకుంటున్నానండి. 2 గ్లాసులు రైస్ అయ్యి 4 గ్లాసులు వాటర్ వేసి ఉంచుకున్నాను. మిగతా కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నానండి. మొత్తం వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాము. రైస్ బాగా వేగిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందామండి. నేను ప్యాకెట్ తీసుకున్నాను, అందులో కొద్దిగా నెయ్యి ఉంది, అది కూడా వేసుకుందాము. లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది బిర్యానీ కూడా. బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుంది.
ఉప్పు నేను సరిపడా ముందే వేస్తానండి, సరిపోతుంది. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ముక్కలకు సరిపడే ఉప్పును ముందుగా వేసుకుంటే ముక్కలు తర్వాత చప్పగా ఉండవండి, టేస్టీగా ఉంటాయి. ఇదో టిప్ అండి, మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడు వాటర్లో వేసేటప్పుడు ముక్కలకు పట్టిన ఉప్పు అంతా బయటకు వచ్చేసి బిర్యానీకి పట్టేస్తుందండి, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి బిర్యానీ అయిపోయింది. 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. చూడండి పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది మటన్ బిర్యానీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you అండి. అమ్మయ్యా.